హలో ఫ్రెండ్స్, పామాయిల్ తోటలు చూడండి. మా చుట్టాలు ఊరొచ్చాము. పామాయిల్ తోటలు ఈ గెలలు చూసారా? పండు గెలలు, పచ్చి గెలలు. ఈ గెలలు చూడండి, ఆరెంజ్ కలర్లో ఉన్నాయి పండు గెలలు, ఏమో పచ్చి గెలలు. వీటినే కోసి మిల్లులకు వేస్తూ ఉంటారు. ఇదిగో చూడండి, ఇక్కడ పెద్ద గెల ఉంది. దీని నుంచి ఫ్యాక్టరీకి వేస్తే దీని నుంచే ఆయిల్ వస్తుంది, పామాయిల్. ఇవన్నీ కొబ్బరి చెట్ల మోడల్లోనే ఉంటాయి. ఇలా లైన్లో పెడతారు చూడండి. ఈ తోటలలో కుక్కలు కూడా పెంచుతున్నారు చూడండి, ఎంత చిత్రంగా ఉంది ఇది, భయంకరంగా కూడా ఉంది. ములగ చెట్టు చూడండి ఎలా పెరిగింది, ఎంత పెరిగింది, మధ్యలో బాగా పెరిగింది చూడండి. ఇవన్నీ వరుసల్లో ఉన్నాయి చూడండి, ఒక యాంగిల్లో పెడతా ఉంటారు, వరుసల్లో ఉంటాయి. వీటికి కోయటానికి ట్రాక్టర్లు వస్తాయి. గెలలు తీసుకొచ్చి కోసేసి ట్రాక్టర్లో పడేట్టు చేస్తారు. అవన్నీ కోసేవాళ్ళు వేరే వస్తారు. అవన్నిటిని ఫ్యాక్టరీ తీసుకెళ్ళేసి కేజీలకి ఇంతని, క్వింటాలకి ఇంతని ఇస్తూ ఉంటారు చూడండి. కొన్నిటి గెలలు ఉన్నాయి, కోసేశారు, కొన్నిటి గెలలు లేవు. ఇది మొత్తం ఒక పాతిక ఎకరాల తోట. ఇదిగోండి, అడ్డంగా తీస్తున్నాను. వర్షం వచ్చి నీళ్ళు నెల కూడా ఉంది మధ్యలో. ఎర్ర నేలలు ఇవన్నీ, ఎర్ర నేలలు, మధ్యలో పుట్టలు కూడా ఉంటాయి. ఒకళ్ళవే నడవాలంటే భయమే. కాయంత కోసేశారు చూడండి, ఎంత దూరం ఉందో. ఎటు చూసినా ఎటు చూసినా మనకు దారి కనపడేట్టే ఉన్నాయి చూసారా. ఎటు చూసినా ఆ మొక్కల మీద మొక్కలు పెరుగుతున్నాయి. ఇది కలుపు పెరిగింది, మట్టాన్ని తీసేసి కట్ చేసి ఎప్పటికప్పుడు ఇలా పడేస్తారు, ఇలా కుప్పలుగా పడేస్తారు. ఆ కుప్పలే పెరుగుతూ ఉంటాయి, కుప్పలే బాగా పెరుగుతూ ఉంటాయి. ఇదిగో చూడండి, అట్లా నరికేసి పడేస్తారు. లేదంటే కాయలు చూడండి, ఈతకాయలు చూసారా? మీ చిన్నప్పుడు ఈతకాయలు తిన్నారా? ఈతకాయలు తిన్నారా? ఈతకాయలు గెలల టైప్లోనే ఉంటాయి ఇవన్నీ.
పువ్వు ఇది చూడండి, పువ్వు వచ్చింది. ఇది చూడండి, పువ్వు వచ్చింది. ఇది పువ్వు, అదే కాయగా మారుతుంది. ఈ పైపులు ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులన్నీ భూమి లోపల అయ్యాయి. ఇది చూడండి, దారిలో బాగా వర్షం పడి నీళ్ళు నిలవ ఉన్నాయి. పల్లం అయితే బాగుంది కదా తోట చూడటానికి. చూడండి తోట అంతా గుండ్రంగా చూపిస్తున్నా. మేము తోటలోకి వచ్చాం. ఇదేంటంటే ఇక్కడ కొయ్యకపోతే గెల మొక్క వచ్చేసింది అనుకుంటా, మొలక. మూడు రకాలు ఉన్నాయి చూడండి ఇక్కడ గెలలు. మూడు రకాల గెలలు ఉన్నాయి. ఒకటి పండింది, ఒకటి ఇప్పుడే వస్తుంది, ఇంకోటి ఏమో ముదురుది. మూడు రకాల గెలలు ఉన్నాయి. చుట్టూ చూద్దాం. ఇదిగోండి, మొత్తం కొట్టేసి ఇట్ట పడేస్తూ ఉంటారు, లేకపోతే గెలలు పెరగవని. గెలలన్నీ కిందకి పడిపోతూ ఉంటాయి కదా కొబ్బరి తోటలో లాగా. వ్యూ చూడండి అంతా. ఇది చూడండి ఎట్ట పడుకుందో. ఇది నాకు పరిచయం లేదు, అయినా సరే నాతో తిరుగుతుంది ఈ తోటలోకి వస్తే. ఏం చంటలా నన్ను. ఇది కూడా నేను కూడా ధైర్యంగా ఉన్నా. వెళ్తా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ లోపల ఇల్లు కూడా ఉంది, తర్వాత ఇస్తా. ఇల్లు, కోళ్ళు, కుక్కలు, వీళ్ళకి అన్ని రకాల కుక్కలు చాలా ఉన్నాయి. అన్ని రకాల కుక్కలు. ఇది మొత్తం ఇరవై ఐదు ఎకరాల పొలం. దీంట్లో కొంత భాగమే మీకు తీసి చూపిస్తున్నా, అన్నీ తీయలేను కదా. ఈగలు చూడండి, ఇది పుట్టలు కూడా ఉంటాయి. వాటిలో ఏమైనా పాములు ఉంటాయో ఏమో. ఈగలు చూడండి బాగుంది. బై అండి, మొత్తం వీడియో చూసినందుకు బాయ్.